జై శ్రీరామ్, నమస్తే అందరికీ. ఇప్పుడు కొలత బ్లౌజ్ లేకుండా ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తా. అయితే మనం బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని అయితే రెడీ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చెప్తాను. మనం బ్యాక్ పార్ట్ని ఇట్లా టూ ఇంచెస్ అయితే ఫోల్డ్ చేసుకోవాలి. దేనికోసం అంటే ఫ్రంట్ పార్ట్కి మనం లెంత్ అనేది తక్కువ వస్తుంది కాబట్టి దానికోసమని ఈ టూ ఇంచెస్ అయితే ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే మనము బ్యాక్ పార్ట్ని ఎక్కడి నుంచి తీసినామో ఆ షోల్డర్ పైన మన ఫ్రంట్ పార్ట్కి అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న చూసిన అట్లా బ్యాక్ పార్ట్ షోల్డర్కి క్రాస్లో మనము ఈ ఫ్రంట్ పార్ట్ని అయితే రెడీ చేసుకోవడానికి బ్యాక్ పార్ట్ని అయితే వేసుకోవాలి. అలా వేసుకున్నాక స్కేల్తోని దాని చుట్టూరుగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఎన్ని వైపులా అంటే ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఫస్ట్ ఉక్కుల కోసం అనేది షోల్డర్కి, నెక్ కోసం, ఇంకా చంక సైడ్ ఉంది కదా అక్కడ కూడా ఇప్పుడు నేను వేస్తున్న మార్కింగ్ అలానే వేసుకోవాలి. ఇలాంటి వీడియోల కోసం మీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. సైడ్ కూడా మొత్తం యాసిస్గా ఒక టూ ఇంచెస్ మనం ఫోల్డ్ చేసుకున్నాం కాబట్టి దానికి దా అది కాకుండా మిగతా మొత్తం దాని చుట్టూరుగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు నేను మూడు గీతలు అయితే గీస్తున్నా. అది దేనికోసం అంటే ఇప్పుడు ఒక కొలత మాత్రం తీసుకోవాలి. అది నెక్ నెక్ కోసం, నెక్ కొలత కోసం మాత్రమే మనం కొలత బ్లౌజ్ అనేది యూజ్ చేసుకోవాలి. అది ఎంత వస్తుందో దాన్ని బట్టి మనము ఆ నెక్ మార్కింగ్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇక మిగతా దేనికోసం కూడా మనము ఫ్రంట్ పార్ట్ కోసం బ్లౌజ్ అసలు యూజ్ చేసుకునే అవసరమే లేకుండా బ్యాక్ పార్ట్తోనే మనం ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు అది చూసిందా నేను మార్కింగ్ అది షైనింగ్ రావడం వల్ల కనబడట్లేదు. నాకైతే ఐదున్నర ఇంచులు అయితే కొలత ఉంది. దాన్ని బేస్ చేసుకొని అయితే మార్కింగ్ వేసుకుంటున్నా. అది తీసేసుకొని ఒక హాఫ్ ఇంచు చంక సైడ్కి, ఇటు హాఫ్ ఇంచు నెక్ సైడ్కి మనము మార్కింగ్ వేసుకోవాలి. చంక సైడ్కి ఎందుకంటే బ్యాక్ పార్ట్ది హాఫ్ షేప్ ఉంటుంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్కి హాఫ్ ఇంచు లో షేప్ ఉంటుంది కాబట్టి మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇది క్రాస్ తీసుకుంటున్నా. గల్ల లూజు కాకుండా, గల్ల లూజు రాకుండా ఉండడానికి కోసమని ఆ చిన్న క్రాస్ తీసుకుంటున్నా కదా. ఆ క్రాస్ అయితే తీసుకున్నా కానీ గల్ల చిన్నగా అవుతుంది కాబట్టి నేను ఇంకా గల్లకు కూడా ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని గల్లకైతే మార్క్ చేసుకుంటున్నా. ఈ క్రాస్ ఎందుకంటే లూ గల్ల లూజ్ ఉన్న వాళ్ళకి ఆ క్రాస్ చిన్నగా కట్ చేస్తే టైట్గా ఉంటుంది కాబట్టి ఆ క్రాస్ తీసుకుంటా. అది ఎవరికైనా యూజ్ అవుతుంది. అలా గల్ల లూజ్ ఉన్న వాళ్ళకి ఆ చిన్న క్రాస్ తీసుకుంటే సెట్ అయిపోతుంది. ఇక మిగతా మొత్తం సేమే. ఇప్పుడు మొత్తం క్రాస్ కటింగ్ అయితే కట్ చేసుకోవచ్చు.
ఈ మూడు పాయింట్స్ కోసం అయితే నేను చెప్పలే కదా మార్కింగ్ అవి ఎందుకోసమని. ఒకటి మనం పేషన్ పట్టి వేస్తాం కాబట్టి దానికి ఒక లైను, ఇంకొకటి ఏమో మనము ప్లేట్స్ పెడతాం కదా ఉక్కుల సైడు, దానికోసం ఇంకొకటి. ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే మనకి కొలత బ్లౌజ్ లేకుండా బ్యాక్ పార్ట్తోనైతే క్రాస్ కటింగ్ ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఈ కంపల్సరీ చిట్కా పెట్టుకోవాలి, మనకు కొలతలు లేకుండా నడుస్తుంది. ఎందుకంటే బ్యాక్ పార్ట్కు చిట్కా పెడతాం కదా, ఆ చిట్కా ఈ చిట్కా రెండు కలిపితే మనం స్టిచ్చింగ్ వేసుకునేటప్పుడు కొలత బ్లౌజ్ పట్టుకునే అవసరం లేకుండా మనము స్టిచ్చింగ్ చేసుకోవచ్చు సైడ్స్కి. చూసిందా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ప్లేట్స్ కూడా ఈ విధంగా మనం అందాజ కొద్ది పెట్టేసుకుంటే, ఇక వచ్చిన వాళ్ళు అయితే అందాజ కొద్ది పెట్టేసుకుంటారు, ఈ రాని వాళ్ళకి కొంచెం కష్టమవుతుంది కాబట్టి నేను ఆ వీడియో కూడా ముందు చేసి పెట్టిన చూడండి. ఈ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోతుంది.